Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం పెన్నేపల్లి వద్ద ముందు వెళ్తున్న కారు ఒక్కసారిగా మలుపు తిరగడంతో వెనుకనే వస్తున్న కారు ఢీకొన్న ప్రమాదంలో నలుగురికి గాయాలయ్యాయి. శ్రీకాళహస్తి నుంచి 5 మందితో ఓజిలికి వస్తున్న కారు పెన్నేపల్లి వద్దకు వచ్చేసరికి ఒక్కసారిగా రోడ్డుపై మలుపు తిరగడంతో తిరుపతి నుంచి శ్రీ సిటీకి వెళ్తున్న మరో కారు ఢీకొంది. ఈ ప్రమాదంలో రెండు కార్లలో ప్రయాణిస్తున్న వి మల్లిక, ఎల్ స్వప్నలతో పాటు నాగరాజు, నిపుణులకు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలం వద్దకు చేరుకుని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను 108 వాహనంలో నాయుడుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు. ప్రమాదానికి గురై రోడ్డుపై నిలిచి ఉన్న వాహనాలను రోడ్డు పక్కకు తొలగించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
ఉన్నాడు, తీసుకున్నా. నేను వస్తాను. రా ఆనంద్.
వాళ్ళు వెళ్ళిపోయారు కారు.
వాల్యుబుల్స్ ఏమైనా ఉంటే తీసుకో బ్రో.
వెళ్ళిపోతారు. ఫోన్ చేయండి, ఆగిపోతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.